హాయ్ అండి, మనందరికి ఎంతో ఉపయోగపడే వీడియో అయితే నేను చూపిస్తున్నానండి. నేనైతే 2-3 టైమ్స్ యూజ్ చేసిన తర్వాతనే మీకైతే వీడియో చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. కూరగాయలు మనం కట్ చేసుకోవడానికి అయితే మినిమం 1 కేజీ కూరగాయలు హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది. కొన్ని కూరగాయలు ఇలా దొండకాయలు అలాంటివి, కానీ మనము 5 మినిట్స్లో అయితే కట్ చేసుకోవచ్చు. ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది ఎక్కడ నుండి తీసుకున్నా అంటే మొత్తం క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే నేను ఇస్తాను. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఎవరైనా ఖచ్చితంగా తీసుకోమనే చెప్తాను. చూడండి, నేను ఇది వచ్చేసి అమెజాన్ నుంచి అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది ఎలా యూజ్ చేయాలి అనేది నేను కట్ చేసిన కూరగాయలు అన్నీ ఎలా యూజ్ చేసి కట్ చేస్తున్నాను అనేది కూడా క్లియర్గా చూపిస్తాను. మనకైతే కూరగాయలు కట్ చేసుకోవడానికైతే 1 కేజీ కట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మనకైతే హాఫ్ అన్ అవర్ మినిమం time పడుతుందండి. కానీ ఈ దీంతో కట్ చేసుకుంటే మనకైతే 5 మినిట్స్లో అయితే కూరగాయలు కట్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. నేను యూజ్ చేసిన తర్వాతనే మీకు ఈ వీడియో అయితే చూపిస్తున్నాను కాబట్టి ఇవన్నీ నీట్గా కడిగేసుకొని నేను వీడియో అయితే తీసాను. చూడండి, చాలా మనకి ఇందులో అయితే చాలా రకాల బ్లేడ్స్ కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకు ఆలు డైరెక్ట్ పట్టుకొని మనము ఇలా తురుము చేసుకుంటాం కదా, అలా కాకుండా మనకు పట్టుకోవడానికి కూడా ఇచ్చారు. చూడండి, ముందుగా అయితే నేను ఎలా సెట్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. ఎక్కువ కూరగాయలు కట్ చేస్తాం అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా ఇది తెచ్చుకోండి, చాలా హెల్ప్ అవుతుంది. ముందుగా ఈ వైట్ది పెద్ద బాక్స్ పెట్టిన తర్వాత అందులో ఒక చిన్నది మనకి ఇచ్చారు, అది కూడా పెట్టేసి పైన అయితే మనకు ఇది కూరగాయలు కట్ చేసుకోవడానికి పైన బ్లేడ్స్ ఫిట్ చేసుకోవడానికి అయితే ఇచ్చారు. ఇది ఎలా బ్లేడ్స్ ఫిట్ చేసుకోవాలనేది కూడా క్లియర్గా చూపిస్తాను చూడండి. నేనైతే రెగ్యులర్గా అయితే 1 కేజీ ఖచ్చితంగా కూరగాయలు కట్ చేస్తానండి. నాకు చాలా టైం పడుతుంది. అలా అని చెప్పేసి నేను అయితే ఆర్డర్ పెట్టుకున్నాను అమెజాన్లో. నాకు బాగా నచ్చింది. నాకు వెంటనే నేనైతే కట్ చేసేసుకొని వెంటనే కర్రీస్ అయితే చేస్తున్నాను. చాలా తొందరగా అయితే వర్క్ అయితే అయిపోతుంది. అందుకని వీడియో కూడా తీశాను. చూడండి, మనకి ఇక్కడైతే పైన దానికి మనకి ఇలా ఇదైతే ఇచ్చేసారు. ఇది బ్లేడ్స్ కాదు, మనము కూరగాయలు పెట్టినప్పుడు అది ప్రెస్ చేయడం కోసము ఇది ఇక్కడైతే ఇది ఫిట్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఇదైతే ఉండాలి. మనకు వాళ్ళు ఇచ్చేస్తారు, అది పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇలా బాక్స్కి పెట్టేసిన తర్వాత మిడిల్లో ఉంది కదా, మిడిల్లో కూడా మనకు ఇష్టమున్న సైజులో బ్లేడ్స్ అయితే ఉన్నాయండి. పెద్దగా, చిన్నగా, మీడియం అలా మనకు ఏ సైజులో కూరగాయలు కావాలనేది మనకు అర్థమైపోతుంది. అదైతే ఫిట్ చేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజ్ అయితే ఫిట్ చేసేసాను. చేసిన తర్వాత ఇలా మనము అనేస్తే కూరగాయలు కట్ అయిపోయి ఆ బాక్స్ లోపల అయితే పడిపోతాయి. అది కూడా చూపిస్తాను మీకు. కొన్ని కూరగాయలు కట్ చేసేసి ఇక్కడ పైన మనకు ఆలు కానీ ఏదైనా తురుము, క్యారెట్ తురుము అలా చేసుకోవాలనుకుంటే ఇక్కడ ఇవి అయితే ఇచ్చేసారు ఈ బ్లేడ్స్. ఇవి కూడా పెట్టేసిన తర్వాత చూడండి, ఇలా మనం ఇష్టం ఉన్నదైతే మనం చేంజ్ చేసుకోవచ్చు, ఏది కావాలంటే అది. మనకు చాలా రకాలే ఇచ్చారు, ఒక 5-6 అలా ఇచ్చారు. సన్నగా కావాలా అంటే మనకు పొడుగా కావాలా, తురుము ఎలా కావాలనేది కూడా అలాంటివి అయితే చూసి బ్లేడ్ అయితే ఫిట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి రౌండ్గా ఉంది. మనకు ఇక్కడ కూడా ఆనియన్, ఆలు, దొండకాయ ఇలాంటివి కూడా తురుము చేసుకోవచ్చు వీటితో. చాలా అంటే చాలా బాగుందండి. ఆలు చిప్స్, ఆలు బజ్జీ చేసుకునే వాళ్ళకైతే భలే హెల్ప్ అవుతుంది. ముందుగా నేను ఆలు ఎలా చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. జస్ట్ మనం ఇలా పెద్ద సైజులో ఇలా కట్ చేసేసుకొని ఇక్కడ పెట్టి చూపిస్తాను చూడండి, ఎంత ఈజీగా కట్ అయిపోతున్నాయో అసలు. మనమైతే పొయ్యి పైన, మనం గ్యాస్ పైన అయితే ఆనియన్ కట్ చేసి పెట్టేసేసి వెంటనే కట్ చేసుకుని వెంటనే కర్రీ చేయొచ్చు. చూడండి, ఈ సైజులో ఉన్నాయి అయితే పెట్టేసి జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే అయిపోయాయి మనకు ముక్కలు ముక్కలుగా అయితే. చూడండి ఎంత మంచి అన్నీ సేమ్ సైజులో పీసెస్ అయితే కట్ అయిపోతున్నాయి ఆలు. నాకైతే చాలా నచ్చిందండి. ఎవరైనా సరే ఇదైతే నేను తీసుకోమనే చెప్తాను. అమెజాన్లో అయితే అవైలబుల్ ఉంది, మీషోలో ఉంది, అమెజాన్లో ఉంది. చూడండి ఆలు అయితే ఎంత 5 మినిట్స్ కూడా నాకు టైం పట్టలేదండి హాఫ్ కేజీ ఆలు కట్ చేయడం కోసము. చూడండి అన్నీ సేమ్ సైజులో వచ్చేసాయి. అలాగే దొండకాయలు కూడా కట్ చేసి చూపిస్తాను చూడండి. దొండకాయలు కూడా ఎంత ఈజీగా కట్ చేయడానికి అయితే చాలా టైం పడుతుందండి. వాటిని అయితే ఒక కేజీ కొయ్యాలని మనం కట్ చేయాలంటే ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ పైననే పడుతుంది. కానీ నాకు 5 మినిట్స్ కూడా టైం పట్టలేదు. జస్ట్ అలా 4 5 3 2 L N ఇలా పెట్టేసుకొని జస్ట్ ఇలా ప్రెస్ చేయడం వల్ల అన్ని సేమ్ సైజులో చిన్నగా అయితే కట్ అయిపోతాయి. మనకు కొంచెం పెద్ద కావాలంటే బ్లేడ్స్ కొంచెం పెద్ద సైజులో కూడా ఉన్నాయి, అలా కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి దొండకాయలు నేను హాఫ్ కేజీ 5 మినిట్స్ కూడా పట్టలేదు నాకు. ఎంత నీట్గా ఎంత తొందరగా అయిపోతుంది. ఇంతకన్నా చిన్న కావాలంటే వేరే బ్లేడ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా పెట్టేసుకొని మరి చిన్న కూడా చేసేసుకోవచ్చు. నేను క్యారెట్ కూడా కట్ చేసి చూపిస్తాను చూడండి. క్యారెట్ కూడా ఈ సైజులో అయితే పెట్టేసి, మనకి ఇక్కడ సైజు చిన్నగా ఉంది కాబట్టి క్యారెట్స్ కొంచెం ముక్కల్లా చేసేసి అలా పెట్టేశాను చూడండి. అంతే, మనకైతే చాలా అంటే కొంచెం ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఇలా ప్రెస్ చేసేసామంటే చూడు క్యారెట్ కూడా అన్నీ సేమ్ సైజులో వచ్చాయి కదా. క్యారెట్ తురుము కూడా చేసుకోవచ్చు. క్యారెట్ తురుము చేసుకోవడానికి కూడా బ్లేడ్స్ ఇచ్చారు. ఇంకా ఇందులో చాలా రకాల బ్లేడ్స్ కూడా ఉన్నాయి. నేను అన్నీ అయితే కట్ చేసి చూపించలేదు, వీడియో ఎక్కువగా లెంత్ అయిపోతుందని చెప్పేసి. ఇంకా ఎవరికైనా ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఓకేనా? హైప్ ఆప్షన్ వస్తుంది, హైప్ చేయండి. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.